హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే CBR కాంచీపురంలో ఉన్నారండి. సో ప్రతి ఆదివారం కూడా మనకి స్పెషల్గా కలెక్షన్ వస్తూనే ఉంటుంది, మనతో షేర్ చేస్తూనే ఉన్నారు. ఈ వీక్ ఇంకా స్పెషల్ అండి, ఎందుకంటే చూసారు కదా ఎన్ని రకాల చీరలు ఉన్నాయో, వాటితో పాటు లావెండర్ ఫుల్ క్వాంటిటీలో వచ్చింది ఈసారి. హాయ్ అండి.
Hi madam.
So lavender ఏంటి ఇంతగా తెప్పించారు?
చాలామంది చాలా ఇప్పటికే మనం వేలల్లో అమ్మేసినాం లెవెండర్. ఇంకా చాలామంది చాలామంది అడుగుతున్నారని చెప్పేసి రీస్టాక్ చేసినాం.
ఓకే, ప్రెసెంట్ త్రీ హండ్రెడ్ అయితే
త్రీ హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చేసినాయి. ప్లస్ ఏంటంటే అందులోకి మనం ఇంకా స్పెషల్గా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం. ఇది సిక్స్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాము.
సిక్స్టీన్ హండ్రెడ్ ఈ వీక్. ఓకే,
త్రీ హండ్రెడ్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చినాయి, సిక్స్టీన్ హండ్రెడ్లో వేరే వెరైటీస్ కూడా వచ్చినాయి. ఇలా స్పెషల్ టిష్యూలో వచ్చినాయి చూడండి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
ఆహా, ఈ వీక్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి మనకి త్రీ థౌజండ్ దాకా చాలా స్పెషల్గా మంచి మంచి క్వాలిటీస్ అన్నీ వచ్చినాయి.
ఓకే
ఇవన్నీ కూడా ఒకసారి మీకు అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తాను చూడండి.
ఓకే, ఇక స్టోర్ వచ్చేసి సరూర్ నగర్లో ఉంటుందండి. Full address details, contact numbers అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంక ఈరోజు ఫస్ట్ వెరైటీ అయితే చూద్దాం.
చూడండి, మనకి మ్యారేజ్ సీజన్ ఫుల్గా స్టార్ట్ అయిపోయింది కాబట్టి మన సిబిఆర్లో పట్టు చీరలు కూడా చాలా చాలా కొత్త కొత్త వెరైటీస్ అన్నీ వచ్చేసినాయి. ఇది చూడండి, మనకి టిష్యూలో వచ్చినాయి చూడండి. ఇవన్నీ మంచి వన్ మీటర్ పళ్ళుతో వచ్చేసి, పళ్ళు వన్ మీటర్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్.
టిష్యూలో వచ్చిందండి,
ఇందులో ఏంటంటే డిజైన్స్ చాలా అంటే చాలా వచ్చేసినాయి. ఇలా
అన్నీ మీడియం బార్డర్తో వచ్చాయి చూడండి.
అన్నీ చాలా అంటే చాలా వచ్చేసినాయి. ఎందుకంటే సిబిఆర్లో మగ్గం ధరలకే పట్టు చీరలు, అందులోకి మ్యారేజ్ సీజన్ కోసం స్టాక్ కూడా మనకి every Sunday two hundred pieces అలా పెడతాం. ఇప్పుడు కంటిన్యూ మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి three to four hundred saris ఉన్నాయి.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా చాలా స్పెషల్ రేట్స్, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నా.
ఫిఫ్టీన్ హండ్రెడ్ rupees free shipping ఉంటుంది.
fifteen హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. చూసారా, వెరైటీస్ అయితే మాత్రం చాలా వెరైటీస్ వచ్చినాయి. డిజైన్స్ మాత్రం ఎక్కువ వచ్చినాయి అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా డిజైన్స్ ఎక్కువ వచ్చినాయి. ఇలా
పెట్టుబడికి బాగుంటాయండి, చిన్న ఫంక్షన్స్కి అట్లా పట్టు చీరలు వస్తాయి.
మనకి ఫ్యాన్సీ చీర రేట్లోనే మనకి పట్టు చీరలు ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకి ఇచ్చేస్తూ ఉంటాం. ఇలా
మంచి గ్రీన్ కలర్.
మనకి సింగిల్ సారీ తీసుకున్నా సరే మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు ఎవ్రీ సండే చెప్తానే ఉంటారు, సండే మాత్రం సెవెంటీ పర్సెంట్ స్టాక్ అయిపోతూ ఉంటుంది.
సో అందుకనే వీలుంటే దగ్గరలో ఉన్న వాళ్ళైతే సండే రోజే వచ్చేయండి.
దగ్గరలో ఉన్నా కానీ ఎక్కడున్నా సరే మ్యాక్సిమం సండే డైరెక్ట్ షాప్కి వస్తే కలర్స్ డిజైన్స్ చాలా చూసుకోవచ్చు. ఎందుకంటే వీడియోలో అన్ని సారీస్ నేను చూపించలేను కాబట్టి కొన్ని కొన్ని సారీస్ చూపిస్తా. ఇందులో ఇంకా కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి, చాలా వచ్చినాయి అన్నమాట.
ఇలా ఇలా చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారా? ఇలా చూడండి, ఇలా ఎన్ని కలర్స్ వచ్చినాయి, ఎన్ని డిజైన్స్ వచ్చినాయి. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి, వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి మీకు కొన్ని చూపిస్తున్నాను.
సో స్పెషల్ శారీస్ అండి ఈ వీక్.
చాలా అంటే చాలా స్పెషల్గా, ఎందుకంటే మనకి ఎవ్రీ సండే చాలా పట్టుచీరలు చూపిస్తున్నాము. యాక్చువల్గా లెవెండర్లో కూడా మనం కొన్ని వేల చీరలు అయితే అమ్మేసినాము. ఈ సండేకి చాలా స్పెషల్గా చాలా స్పెషల్ రేట్లో చాలా అంటే చాలా వచ్చినాయి. ఒక త్రీ హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చినాయి చూడండి. ఇందులో వచ్చేసి మనకి సిక్స్ డిజైన్స్ వచ్చినాయి. కలర్ అంతా ఒకటే వస్తుంది కానీ బాడీ డిజైన్స్ బార్డర్లో చేంజ్ అవుతుంది, సెల్ఫ్లోనే వస్తాయి అన్నీ కూడా. ఇది ఒక డిజైన్ మనకి, ఇది ఒక డిజైన్ వస్తుంది చూడండి. ఇలా మంచి పళ్ళు వచ్చేసి బాడీ అంతా కూడా మంచి డిజైన్ వచ్చింది చూడండి. ఇది ఒక డిజైన్ వచ్చింది.
సో క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, ట్రెండింగ్ కలెక్షన్.
ఇలా మీకు పళ్ళు బార్డరు బాడీ డిజైన్తో పాటు ఇవన్నీ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది ఒక డిజైన్, ఇలా ఇది ఒక డిజైన్. మనకి సిక్స్ డిజైన్స్ అయితే వచ్చినాయి. ఈ డిజైన్ అయితే కొత్తగా వచ్చింది అనమాట.
ఇవి కూడా అన్నీ మంచిగా మీడియం బార్డర్తోనే వచ్చాయి.
అన్నీ మీడియం బార్డర్తో వచ్చినాయి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. స్టాక్ కూడా మనకి ఒక త్రీ హండ్రెడ్ పీసెస్ అయితే ఉన్నాయి. కానీ ఈ సండే చాలా స్పెషల్ రేట్లో ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. స్టాక్ అయితే మీరు చూసుకోవచ్చు చూడండి.
ఎన్ని ఉన్నాయో
మంచి సమ్మర్లో వర్షం వస్తే ఎలా ఉంటుందో అలాగే లెవెండర్ వర్షం పడుతున్నట్టు ఉంది. ఇలా చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో. మన సిబిఆర్లో ఎప్పుడూ చాలా స్పెషల్గానే ఉంటాయి పట్టు చీరలు అన్నీ కూడా, ఎందుకంటే ఓన్ వేవర్స్ కాబట్టి ఎవ్రీ సండే చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఇవే కాకుండా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇంకా స్పెషల్గా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
విన్నారు కదా, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్, దాంతోపాటు ఫ్రీ షిప్పింగ్. ఒక చీర తీసుకున్నా కూడా.
చూడండి ఎలా ఉన్నాయి సారీస్ అన్నీ కూడా, ఎంత స్టాక్ ఉందో.
ఇక్కడ చూపించేవే కాదండి, ఇంకా చాలా స్టాక్ ఉంది.
ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. మనకు వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో చూస్తారు కదా.
చూసారా ఎంత బాగున్నాయో.
సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ మనకి గోల్డ్ జరీలో వచ్చేసి మొత్తం రేషంలో వచ్చింది చూడండి. ఇందాక మొత్తం లెవెండర్ సెల్ఫ్లో చూసాము, ఇప్పుడు అన్నీ కూడా కలర్స్ అన్నమాట. మనకి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వస్తాయి ఇవన్నీ కూడా. ఇలా చూడండి,
రాయల్ బ్లూ అండి, చాలా గ్రాండ్గా ఉంది.
చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి. ఈ సండే అంతా కూడా మీకు స్పెషల్గానే ఉంటాయి. రేట్స్ అన్నీ కూడా చాలా బడ్జెట్ రేంజ్లో వచ్చినాయి. అన్ని రేట్లు కూడా మీకు చూపించే సారీస్ అన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇలా చూడండి మనకి మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అన్నీ కూడా.
సో ఈ
ఇది చూడండి, ఇది మన కల్నేత కాంబినేషన్,
డిఫరెంట్గా వచ్చింది, కొత్త కలర్ కాంబినేషన్ అండి.
కాంబినేషన్ కొత్తగా వచ్చింది కల్నేత షేడ్లో. ఇది ఒక డిజైన్.
డిజైన్స్ ఇవ్వడమే కాదు, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఇస్తూనే ఉంటారండి ప్రతి వారం కూడా.
డిజైన్స్తో పాటు క్వాంటిటీ. పది చీరలు అంటే ఏవో పది చీరలు ఇరవై చీరలు ఇస్తాం కాదు, మనకి హండ్రెడ్ ఆఫ్ సారీస్ ఎవ్రీ డిజైన్కు మనకి ఒక two hundred and three hundred saris ఉంటాయి అన్నమాట.
క్వాంటిటీ అలా కాకుండా
ఎందుకంటే కంటిన్యూ మ్యారేజ్ సీజన్లు ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి, పెట్టుబడులకి అన్నిటికీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో ఇచ్చేస్తున్నాం. చూసారు ఎంత మంచి saris, only sixteen hundred,
sixteen hundred.
only sixteen హండ్రెడ్లో. చూడండి కలర్ చూడండి, డిజైన్ చూడండి. మీరు మార్కెట్లో ఎక్కడ చూసినా సరే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి. ఎందుకంటే మన సిబిఆర్ అంటేనే ఓన్ వ్యూవర్స్, దానికోసం ఏంటంటే మగ్గం నుంచి నేరుగా మన షాప్కి వస్తుంది కాబట్టి మనం ఈ రేట్లు ఇవ్వగలుగుతున్నాం అనమాట. ఇలా
ఓకే,
డిజైన్స్ కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి
అంటే మంచిగా ట్రెడిషనల్ కలర్స్ ఎక్కువ వచ్చాయండి వీటిల్లో.
ఇలా చాలా వచ్చినాయి మనకి. ఇందులో కూడా మనకి స్టాక్ అయితే మాత్రం ఒక టూ హండ్రెడ్ పీసెస్ అయితే ఉన్నాయి.
ఓకే,
ఇలా ఇది చూడండి, ఈ కలర్ చూడండి, కల్నేతలోనే మంచి కాంబినేషన్ ఇది కూడా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. మన సిబిఆర్లో బల్క్గా తీసుకున్నా సరే సింగిల్గా తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్, ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
చూడండి బడ్జెట్ రేంజ్లో మనకి సారీస్ ఇస్తున్నాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం మనం.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
అట్లా
business చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది.
ఏంటంటే మనకి ఓన్ వేర్సం కాబట్టి క్వాలిటీ కానీ ఆ రేసం జరీ కూడా అంతా మంచిగా చెక్ చేసుకుని మనం చేస్తాం అన్నమాట. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఏంటంటే ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్లో వచ్చే డిజైన్స్. టిష్యూలోనే చాలా స్పెషల్ టిష్యూ వచ్చింది చూడండి, మంచి కాంట్రాస్ట్ బార్డర్తో కలర్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది చూడండి. మనకి సేమ్ డిజైన్లో ఒక సిక్స్ సెవెన్ కలర్స్ వచ్చినాయి అనమాట. ఇలా చూడండి రెడ్ కాంబినేషన్లో, ఇలా పింక్ కాంబినేషను,
పేస్టల్ కలర్స్ అండి మొత్తం కూడా.
చాలా స్పెషల్గా లైట్ వెయిట్లో, అది కూడా చాలా లైట్ వెయిట్లో వచ్చింది మీకు. ఇలా చూడండి మంచిగా మీటర్ పళ్ళుతో డిజైన్స్ అయితే మాత్రం చాలా కొత్తగా వచ్చినాయి.
ఇది చూడండి ఇట్లా
ఇది ఒక డిజైన్ చూడండి, ఇలా ఇది ఒక డిజైన్. డిజైన్లు చాలా వచ్చినాయి మనకి. స్పెషల్గా ఏంటంటే మనకి plain tissue type small check pattern అనమాట. అది దగ్గర నుంచి చూస్తే కానీ మనకు అర్థమవుతుంది. మంచి కాంట్రాస్ట్లో చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కొత్త డిజైన్స్ మనకి చాలా స్పెషల్గా వచ్చినాయి. యాక్చువల్గా అయితే మనకి five thousand five thousand five hundred ఆ రేంజ్లో ఉండే సారీస్ అన్నీ కూడా అవి మన సిబిఆర్లో టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కే ఇస్తున్నాం.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లోనే అండి ఇవి కూడా.
చాలా స్పెషల్గా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా స్పెషల్గా ఏంటంటే బ్రైడల్ కలెక్షన్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి కొత్త కొత్త డిజైన్స్, కొత్త కలెక్షన్ అంతా కూడా చాలా అంటే చాలా వచ్చేసినాయి. అట్లు అట్లలో కూడా మనకి special offer up to fifty percent డిస్కౌంట్లో ఉన్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో వస్తాయి చూడండి.
ఇదైతే మాత్రం చాలా స్పెషల్గా ఉంది, లైట్ వెయిట్లో సారీ.
అసలు కలర్స్ కూడా సేమ్ మనకి వెడ్డింగ్ పర్పస్ వచ్చిన డిజైన్ల లాగే వచ్చాయండి.
చాలా స్పెషల్గా వచ్చినాయి కలర్స్ కాంబినేషన్స్ అవి కూడా. అలాగే ఇలా చూడండి, మనకి డిజైన్స్ బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. కలర్స్ అయితే మాత్రం చాలా ఎక్కువ వచ్చినాయి. ఈ ప్లేన్ టిష్యూ టైప్లో కలర్స్ ఎక్కువ వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారు కదా, ఇవన్నీ కూడా చాలా స్పెషల్ అనమాట. సండే సండే కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. ఇంకా ఏంటంటే మనకి ఇప్పుడంతా కూడా కంటిన్యూ మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. ఇలా చూడండి, అయిపోయినాకనే మళ్ళీ రీస్టాక్ అవుతున్నాయి. టిష్యూ పట్టులోనే మనకి చాలా స్పెషల్గా చెక్ ప్యాటర్న్ వచ్చింది చూడండి. మధ్యలో మీనా బుట్టా వచ్చేసి చాలా స్పెషల్గా వచ్చింది శారీస్,
సో ఇప్పుడు చెక్స్ మళ్ళీ రన్నింగ్లోకి వచ్చాయండి.
చాలా స్పెషల్గా వచ్చింది.
మంచి
చెక్ వచ్చేసి పళ్ళు కూడా చూడండి చాలా స్పెషల్గా ఉంది. ఇది పికాక్తో వచ్చేసి చాలా బాగుంది. ఇది ఒక డిజైన్.
మంచి డిజైన్స్ వచ్చాయి చూసారా.
డిజైన్స్ ఎవ్రీ సండే కూడా మనకి కొత్త కలెక్షను కొత్త డిజైన్స్తో వస్తూనే ఉంటాయి. ఇది చూడండి, ఇది మీనా వర్క్తో. ఇవన్నిటిలో కూడా మనకి ఏంటంటే కలర్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, పికాక్ బుట్ట మీనాతో ఇచ్చాడు. సారీ అంతా కూడా మనకి పికాక్స్ వస్తున్నాయి అనమాట. లైట్ వెయిట్ అంతా సారీస్ అన్నీ కూడా మనకి చాలా లైట్ వెయిట్ వస్తాయి టిష్యూ పట్లో.
కూడా చూడండి, మంచి పేస్టల్ కలర్.
చాలా చాలా వచ్చినాయి డిజైన్స్, కలర్స్, కొత్త కొత్త డిజైన్స్ చాలా వచ్చినాయి అనమాట. ఎందుకంటే మనకి మీ అందరికీ తెలిసిందే, సిబిఆర్ అంటేనే ఓన్ వీవర్స్, బడ్జెట్లో పట్టు సారీస్ చాలా కొత్త కొత్తగా ఇస్తానే ఉంటారు. అలాగే ఈ సండే కూడా చాలా స్పెషల్గా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
సో చూసారు కదా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తాయి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఎంత మంచి వెరైటీస్ వస్తున్నాయి చూడండి. ఇలా మీనా వర్క్లో వచ్చినాయి, చెక్స్లో వచ్చినాయి, అలాగే పీకాక్ బుట్టాలో వచ్చినాయి. ఇది చూడండి చాలా స్పెషల్గా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వెరైటీ చూశారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి. ఇది చూడండి, ఇలా కలర్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చూసారా, ఇది కూడా చెక్స్ ప్యాటర్న్లో.
ఆ చెక్స్ ఇస్తూనే మనకి డిజైన్స్ కూడా కొత్తగా క్రియేట్ చేస్తారు.
మీ చెక్స్లో మిడిల్లో మళ్ళీ మనకి పికాక్ బుట్ట, రుద్రాక్ష బుట్ట, అలా డిజైనర్ బుట్టాస్ ఇచ్చారు.
అలా చేంజ్ చేస్తూ ఈ కలర్ కూడా చూడండి, లెమన్ ఎల్లో.
ఇలా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మంచి కాంట్రాస్ట్ మీనాతో చాలా బాగా ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వస్తున్నాయి.
సో ఇది కూడా లావెండర్లో ఎంత మంచి కాంబినేషన్ వచ్చిందో చూడండి.
ఇది చూడండి సారీ చూడండి, మనకి మంచి కంచి బ్రొకెట్ అన్నమాట. కుట్టు బార్డర్లో వచ్చేసి ఆల్ ఓవర్ గోల్డ్ జరీతో మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో అవి కూడా చూసారా సారీ ఎంత ఎక్సలెంట్ ఉందో సారీ. సెవెన్ థౌజండా ఎయిట్ థౌజండా అనాలి సారీని చూస్తే. కానీ మన సిబిఆర్లో అంత రేట్లో మనం ఎప్పుడు కూడా చూపించం. ఎందుకంటే మనం మగ్గం ధరలకే మగ్గం ధరలకే ఇచ్చేస్తున్నాం
డైరెక్ట్గా కస్టమర్కి.
కస్టమర్కి. మగ్గం నుంచి మన దగ్గరికి వస్తే మన దగ్గర నుంచి కస్టమర్కి వెళ్ళిపోతుంది. కానీ చాలా స్పెషల్ రేట్లు ఇస్తాం. కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నా.
Two three
two త్రీలోనే. మీరు డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, క్వాలిటీ చూడండి. నేను అవి చూడాలి. ఫస్ట్ క్వాలిటీ చూడండి, నెక్స్ట్ డిజైన్స్ చూడండి, మూడోసారి మా రేట్లు చూడాలి. ఎందుకంటే ఫస్ట్ క్వాలిటీ ఇస్తాను, అలాగే కొత్త డిజైన్స్ ఇస్తాను, బడ్జెట్ రేంజ్లో సారీస్ ఇస్తాను అనమాట. కలెక్షన్ అయితే మాత్రం చాలా స్పెషల్గా వచ్చింది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి.
కలెక్షన్ చూడండి ఎంత బాగుందో, డిజైన్స్ కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా
పీచ్ కలర్, దానికి చాక్లెట్ బ్రౌన్ ఇచ్చారు చూడండి.
చాక్ ఇప్పుడు ఈ మధ్యన మళ్ళీ రన్నింగ్ బాగుంది కాంబినేషన్, బ్రౌన్ కాంబినేషన్లో. ఇప్పుడు పెళ్ళిళ్ళలో మనకి తలంబ్రాల చీరకు కూడా ఎక్కువ మంది అడుగుతున్నారు అది ఆ కాంబినేషన్. మొన్నటిదాకా పింక్ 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 అన్నారు, పింక్ అయిపోయింది. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. చూడండి కలర్స్ డిజైన్స్ చూడండి, కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
ఆఫ్ వైట్ కూడా.
అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సండే రోజు మినిమం సెవెంటీ పర్సెంట్ స్టాక్ అయిపోతుంది. మ్యాక్సిమం స్టోర్కి రావటాకే చూడండి, ఎందుకంటే వస్తేనే మనకి కలర్స్ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా చూపిస్తాము, కొన్ని కలర్స్ మనకి ఐడియా ఉండదు కాబట్టి డైరెక్ట్ స్టోర్కి వస్తే తీసుకోవచ్చు. ఎన్ని చూపించినా తక్కువ కింద ఉంది. కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కాంబినేషన్స్ చూడండి. టిష్యూ పట్టులో కూడా బ్రైడల్ డిజైన్లు అన్నీ వచ్చేసినాయి. ఆ బార్డర్ కానీ ఆ బాడీ డిజైన్స్ కానీ చూడండి.
ఓకే.
ఆ పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా స్పెషల్గా ఉందన్నమాట. ఇలాగ బ్లౌజ్ చూడండి, కొత్త కొత్త designs, border different, colour కాంబినేషన్ డిఫరెంట్.
సో కలర్ కూడా డిఫరెంట్గా ఉందండి. ఈ చీర చూడండి ఎంత బాగుందో ఇది.
ఇది చూడండి ఇలా, ఇదొక డిజైన్ ఇంకా స్పెషల్గా ఉంది, కొంచెం బ్రైట్ కలర్లో. చాలా అంటే చాలా బాగా వచ్చింది సారీస్.
సో డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి చాలా.
Colour డిఫరెన్స్, డిజైన్స్ ఎవ్రీ సండే కూడా కొత్తవి చాలా వస్తూనే ఉంటాయి. ఇలా చూడండి, ఇవన్నీ డిఫరెంట్ అనమాట.
ఇది కూడా
మీరు ఇంత మంచి కొత్త డిజైన్స్, కొత్త కలెక్షను, కలర్ కాంబినేషన్ కొత్తగా, ఇవన్నీ కూడా మార్కెట్లో చూస్తే మనకి ఏ షోరూమ్ కన్నా వెళ్ళండి eight thousand to ten thousand ఉంటాయి శారీస్ అన్నీ కూడా. మన సిబిఆర్లో ఏంటంటే మగ్గం ధర నుంచి డైరెక్ట్గా కస్టమర్కి ఇస్తున్నాం కాబట్టి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లోనే ఇచ్చేస్తున్నాం.
Two thousand seven hundred.
Two seven. ఆ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో. ఇదో కాంబినేషన్ ఇలా
అసలు బార్డర్స్ కానీ శారీ colours కానీ ఎంత బాగున్నాయో చూడండి.
borders, body designs, colour combinations అయితే ఈసారి చాలా హైలైట్ వచ్చినాయి. చాలా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇలా ఇది చూడండి, ఇవన్నీ కూడా మనకి కింద మనకి బ్రైడల్ కలెక్షన్లో అయితే twenty five thousand, twenty eight thousand, thirty thousand ఆ రేంజ్లో వచ్చినాయి సేమ్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఓకే,
ఇలా చూడండి, తలంబ్రాలకి అయితే చాలా బాగుంటుంది సారీ. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. డిజైన్స్ అయితే చూడండి ఎన్ని ఉన్నాయో. ఇలా ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూస్తూనే ఉంటే ఇంకా అలాగా కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఈ వారం వచ్చింది నెక్స్ట్ వీక్ ఉండలేదు, నెక్స్ట్ వీక్ వచ్చింది ఆ పైన ఉండలేదు. కొత్త కొత్త డిజైన్స్ ఎవ్రీ వీక్ కూడా, ఎందుకంటే సిబిఆర్ అంటేనే ఓన్ వ్యూవర్స్ కాబట్టి కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ప్లస్ బ్రైడల్ కలెక్షన్లు అయితే చాలా అంటే చాలా స్పెషల్గా ఉన్నాయి. అలాగే ఫ్యాన్సీ శారీస్ కూడా మనకి ఆఫర్లో ఉన్నాయి. టూ థౌజండ్కి టూ, మనకి థౌజండ్కి టూ అట్లా చాలా ఆఫర్లో ఉన్నాయి. ఈ చూడండి కలెక్షన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో. ఇప్పుడు దాకా మనకి కంచిపట్టు చీరలో చాలా వెరైటీ చూపించాను. ఇప్పుడు అన్నీ కూడా ఏంటంటే చాలా స్పెషల్గా లైట్ వెయిట్ చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది సారీ. మంచి సిల్వర్ బార్డర్లో సిల్వర్ బుట్టాతో వచ్చింది చూడండి,
నిజంగా చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంటాయి. కలర్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఇలా చూడండి, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళులో వస్తుంది అనమాట సింపుల్గా, ఎందుకంటే సారీ అంతా ఆల్ ఓవర్ బుట్ట మొత్తం ఫుల్ ఉంటుంది మీకు. చూడండి సారీ మొత్తం ఫుల్గా వస్తుంది అనమాట బుట్ట అంతా కూడా. మనకి సోలార్ మీద హెవీగా ఇచ్చి అక్కడక్కడ కొంచెం బుట్ట వేస్తారు, అలా కాకుండా ఇది ఏంటంటే ఫుల్ బుట్టతో వచ్చేసింది. కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఇలా
లైట్ బ్లూ కలర్ అండి, బాగుంది.
చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. ఇది చూడండి మంచి కాంబినేషన్. సారీ ఓపెన్ చేయగానే తీసుకెళ్ళిపోతారు అనమాట. ఇది అంత మంచి కాంబినేషన్. ఇదో కాంబినేషన్ చూడండి, అంటే ఇందులో మనకి ఒక హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేవు లైట్ వెయిట్లో.
కూడా అండి ఎంత బాగుందో చూసారా.
యాక్చువల్గా ఇది మనకి సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో సారీస్. మనం ఈ సండే స్పెషల్గా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
Two thousand five hundred.
Two thousand five హండ్రెడ్లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మీకు ఒకసారి కలర్స్ చేస్తాను చూడండి, చాలా ఉన్నాయి. అంటే కొన్ని సారీస్ అయితే వీడియోలో చూపిస్తున్నాం, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం అనమాట. ఇలా ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో మనకి సింగిల్ డిజైన్లో, అది కూడా సింగిల్ డిజైన్లో ఒక టెన్ కలర్స్, అది కూడా హండ్రెడ్ పీసెసే ఉన్నాయి. ఇలా చూడండి, అన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చూసారు కదా ఇవన్నీ. ఇప్పుడు ఇంకా ఇంకా మంచి వెరైటీ, ఒక వెరైటీ వచ్చింది ఈ సండే కోసం, అది కూడా చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా స్పెషల్ సారీస్, ఇందాకే చెప్పాను మీకు, చాలా స్పెషల్గా చూపిస్తా ఈ సండే. చూడండి ఎంత బాగా వచ్చినాయో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా స్పెషల్ అన్నమాట. ఇవి
చూడగానే అచ్చం అంటే ప్యూర్ పట్టు చీరలు ఉంటాయి కదా, బ్రైడల్ శారీస్.
బ్రై బ్రైడల్ సారీస్, బ్రైడల్ సారీస్ ఇది చూడండి, కాంబినేషన్ చూడండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా నేను twenty five thousand, twenty eight thousand, thirty థౌజండ్లో ఉన్న డిజైన్స్ అన్నమాట. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ ఇదంతా కూడా స్పెషల్గా మీనా వర్క్తో. సారీ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్లో కూడా
సో మీనాకారి వీవింగ్తో అండి, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ హైలైట్ ఉంది అసలు.
అబ్బా చాలా బాగున్నాయి. ఇందులో ఏంటంటే మనకి కొత్త కొత్త డిజైన్స్ అనమాట. ఇది చూడండి, ఈ కాంబినేషన్ చూసారా, నిజంగానే అంటారు మీరు ఎంత బాగుంది ఏంటని. చాలా కొత్త డిజైన్ అనమాట. సారీ అంతా కూడా చూడండి ఫుల్ మీనాతో టోటల్ డిఫరెంట్ డిజైన్ అనమాట. అది కాంబినేషన్ కూడా చూడండి, dark and light combination, off white కాంబినేషన్లో ఇలా చూడాలి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా, ఎందుకంటే మనకి సండే సండే అంటేనే చాలా స్పెషల్. పట్టి సారీస్లో మన సిబిఆర్లో అంతా కూడా స్పెషల్గానే ఉంటాయి ఈ కలర్ కాంబినేషన్స్, ఈ డిజైన్స్ ఇవన్నీ కూడా. యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకి టెన్ థౌజండ్ ఆ రేంజ్లో సారీస్ అనమాట. ఇది చూసారా, ఇందాక ఒక డిజైన్ ఓపెన్ చేసాను ఆఫ్ వైట్ కాంబినేషన్లో, పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్, ఇది కూడా బాగుంది. ఇంకో కలర్ వచ్చింది మనకి త్రీ ఫోర్ కలర్స్. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా మార్కెట్లో మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు. ఇలా మీనాకారి రేషం పట్టులో, టిష్యూ పట్టులో అయితే మనకు తక్కువలో వస్తాయి, కానీ ఇలా రేషంలో అయితే తక్కువలో రావు, మనకి టెన్ థౌజండ్ ప్లస్లోనే వస్తాయి. కానీ మన సిబిఆర్లో మాత్రం మగ్గం ధరలకి ఇస్తాం కాబట్టి చాలా స్పెషల్గా ఓన్లీ త్రీ థౌజండ్లోనే ఇస్తున్నా,
చూసారు కదండి ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయో, త్రీ థౌజండ్ రూపీస్లోనే వస్తాయి.
ఓన్లీ త్రీ థౌజండ్లో. ఇలా చూసుకోవచ్చు మీరు, కలర్స్ చూసుకోవచ్చు, ఎన్ని వచ్చినాయి చూడండి, ఎన్ని సారీస్ ఉన్నాయి చూడండి. బా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇలాగా మనకి సేమ్ డిజైన్లోనే ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ త్రీ థౌజండ్లోనే ఇస్తున్నాం. చూసారా, ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ త్రీ థౌజండ్లోనే ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇవే కాదు, మన దగ్గర బ్రైడల్ కలెక్షన్లో చాలా స్పెషల్గా ఉన్నాయి. అవి కూడా మనకి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి, లైట్ వెయిట్ పట్టులో ఉన్నాయి. అలాగే ఇంకా మనకి సిక్స్ థౌజండ్కి ఫోర్, సిక్స్ థౌజండ్కి త్రీ పీసెస్ స్పెషల్ ఆఫర్లో కూడా చాలా సారీస్ ఉంటాయి.
ఓకే.
చూసారు కదా, ఇవన్నీ కూడా సండే అయితే మాత్రం వచ్చేసేయండి, మనకి సెవెంటీ పర్సెంట్ స్టాక్ అయిపోతూనే ఉంటుంది.
సో ఇవే కాకుండా మనకి ప్యూర్ వెడ్డింగ్ పట్టు చీరలు కావాలి అన్నా కూడా చాలా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ఒక్కసారి స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.